అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాళ కలెక్టివ్ రీడింగ్లో యూనివర్స్ నుంచి మీ అందరి కోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. అండ్ రీడింగ్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్, స్పెషల్లీ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ కోసం. First of all, welcome to the soul family and thank you so much for subscribing. And మన ఛానల్ మెయిన్ మోటో వచ్చేసి ఏంటి అని అంటే, ఇక్కడ మనము డివైన్ గైడెన్స్ తీసుకొని, రీడింగ్స్ నుంచి వచ్చే డివైన్ గైడెన్స్ తీసుకొని మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడం అన్నదన్నమాట. సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ వచ్చేసి మన ఛానల్ మెయిన్ మోటో. అండ్ ఇవన్నీ జనరల్ రీడింగ్స్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతున్నాయో అవి మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే అది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఈ రీడింగ్స్ మీకు అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ అయినా సరే రెజొనేట్ అవ్వాలి. అలా రెజొనేట్ అవుతుంది అని అంటేనే అది మీ రీడింగ్. లేదు రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే వదిలేసేయండి, మీరు ఆ రీడింగ్ని చూడకండి, ఆ రీడింగ్ మీకోసం కాదు అంతే. ఓకే, సో అదనమాట. Anyway, once again thank you so much for subscribing and being a member of soul family. మరి ఇవాల్టి రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. Universe, please give reading for my collective, what my collective need to know right now. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో యూనివర్స్ నుంచి. ఓకే, ఫస్ట్ థింగ్ వచ్చేసి the hermit. Okay, the hermit, two of wands. చాలా థింకింగ్ టైం నడుస్తుంది చాలామందికి, ఇప్పుడు ఆలోచిస్తున్నట్లు అనిపిస్తుంది బాగా. Five of pentacles, ten of cups, one more universe, the devil. Okay, and bottom of the deck వచ్చేసి wheel of fortune. So definitely ఇక్కడ చాలామంది ఈ రీడింగ్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి సంబంధించి ఏంటి అని అంటే, మీకు అదృష్టం అనేది ఎప్పుడు వస్తుంది, మీ ఛాన్స్ అనేది ఎప్పుడు వస్తుంది అన్నట్లు వెయిట్ చేస్తూ ఉన్నట్లు ఇక్కడ క్లియర్లీ తెలుస్తుంది. Okay, the wheel of fortune ఎప్పుడు రీడింగ్స్ నుంచి మీకు న్యూ బిగినింగ్స్ అని. అంటే ఇక్కడ ఏంటి అని అంటే మీ లైఫ్లో మీకు తగ్గట్లుగా న్యూ బిగినింగ్స్ ఎప్పుడు జరుగుతుంది అంటే మీరు ఊహించుకున్నట్లు, మీరు ఎక్స్పెక్ట్ చేసినట్లు ఆ న్యూ బిగినింగ్స్ ఎప్పుడు వస్తుంది, మీరు చేసిన పనికి ఫలితం ఎప్పుడు దొరుకుతుంది, ఎప్పుడు ఈ like you know difficult difficult situations, ఒకవేళ మీరు ఫినాన్షియల్స్కి సంబంధించి ఒకవేళ లాస్ నడుస్తుంటే ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది, సరిగ్గా మనీ అనేది రావట్లేదు, ఇంకా హెల్త్ అనేది సరిగ్గా లేదు, ఇలాంటిదంతా చూపిస్తుంది అనమాట. సో దీనికి అన్నిటికి సంబంధించి ఎప్పుడు ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఎండ్ అయిపోతాయి, ఎప్పుడు లక్ అనేది నా సైడ్ తిరుగుతుంది, ఎప్పుడు అదృష్టం అనేది వస్తుంది నా లైఫ్లో అన్నట్లు ఆలోచిస్తున్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. కొంతమంది ఇక్కడ ఏంటి అని అంటే ఆపర్చునిటీస్కి సంబంధించి కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇక్కడ మీరు చూడండి, ఏదో పర్సన్ నుంచి మెసేజ్ కోసం వెయిట్ చేయడము, లేకపోతే మీరు ఇంటర్వ్యూ ఇచ్చిండొచ్చు, అక్కడ నుంచి మీకు కాల్ ఎప్పుడు వస్తుంది ఏంటి అని చెప్పేసి ఇక్కడ ఒక టైప్ ఆఫ్ వెయిటింగ్ అనేది నడుస్తుంది అనమాట. అంటే బేసిక్లీ ఇక్కడ ఏ ఎలాంటి ఏరియా అయినా సరే మీ లైఫ్లో ఇప్పుడు మీరు వెయిటింగ్ అంటే ఎప్పుడు నా టైం వస్తుంది, ఎప్పుడు నాకు కావాల్సినంత దొరుకుతుంది అన్నట్లు ఆలోచిస్తున్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. ఓకే, సో అదొక మెసేజ్ ఇక్కడ. And the Hermit and two of wands, two of wands కూడా మళ్ళీ నేను ఇక్కడ చెప్పినట్లు ఎదురుచూపు నడుస్తుంది, లైక్ you know ఎప్పుడు గుడ్ న్యూస్ వస్తుంది ఏంటి అన్నట్లు. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే మీ కెరియర్కి సంబంధించి, లేకపోతే బిజినెస్కి సంబంధించి, లేకపోతే జనరల్లీ మీ లైఫ్లోనే ఒక సార్ట్ ఆఫ్ ఎక్స్పాన్షన్. లైక్ ఇక్కడ చూడండి, మీరు ఎప్పుడు ఒకే జాబు, ఎప్పుడు మీకు వచ్చిందే లైక్ you know salary ఇంత వస్తుంది, అంత ఖర్చులకు అయిపోతుంది, ఇంతే లైఫ్. అంటే మీరు వేరే ప్లేసెస్కి వెళ్ళాలి, ట్రిప్స్కి వెళ్ళాలి, లేకపోతే సేవింగ్స్ చేసుకొని ఓనీలు కట్టుకోవాలి, పిల్లలకి ఒకవేళ కిడ్స్ ఉంటే, లేకపోతే మీరు లైక్ you know destination అన్నట్లు ట్రిప్స్కి ఎలాంటి ప్లాన్స్ అంతా ఏదైనా అయ్యిండొచ్చు. ఎక్స్పాన్షన్ కోసం అన్నట్టు ట్రై చేయడం అనమాట. అంటే ఇప్పుడున్న దానికంటే ఎక్కువ ఇంప్రూవ్మెంట్ అన్నది ఎలా చేయాలి ఏంటి, ఇంకా సెకండ్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ కూడా కొంతమందికి చూపిస్తుంది. అంటే మీరు ఇప్పుడు ఉన్న దాంట్లోనే ఉంటూ ఇంకా ఏం చేస్తే మీ లైఫ్ బెటర్గా ఉంటుంది అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే మీరు ఆ ఆలోచనలో ఉన్నారు ఇక్కడ క్లియర్లీ, నేను ఏం చెయ్యొచ్చు అన్నట్లు. So which is nice actually, అది వచ్చేసి గుడ్ థింకే గుడ్ థింగే. ఎందుకంటే మీరు అక్కడే ఆగిపోకుండా ఇంకొంచెం బెటర్మెంట్ కూడా ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో మీరు అలా ఆలోచిస్తున్న టైంలో డెఫినెట్లీ మీకు ఎక్స్పాండ్ లైక్ మీ సిచ్యువేషన్ అంటే మీ లైఫ్లో ఇప్పుడు మీ గ్రోత్కి సంబంధించి ఏదైతే ఆలోచిస్తున్నారో దానికి సంబంధించి డెఫినెట్లీ ఒక కొత్త థాట్, ఒక కొత్త స్టెప్ అయితే తీసుకునే ఛాన్సెస్ ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ద హర్మిట్తో ఏంటి అని అంటే మీరు మీకు తెలుసు, మీ మీరేంటి అని అంటే మీ గురించి మీకు మీరు చాలా వైజ్, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలాంటి పాత్ర వెళ్ళాలనుకుంటున్నారు, మీకు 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 లైక్ you know ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఐడియాస్ ఏంటి, ఇవంతా క్లియర్లీ ఉంది. కానీ ఇక్కడ ఏమవుతుందని అంటే అవతల నుంచి అంటే వేరే వాళ్ళ నుంచి సపోర్టో, ఫ్యామిలీ నుంచో, లేకపోతే ఫ్రెండ్స్ నుంచో, ఇలాంటి బయట నుంచి ఎలాంటి సపోర్ట్ లేదనమాట. సో కొంచెం అలోన్గా ఫీల్ అవుతున్నారు. అంటే ఏంటి అని అంటే ఇక్కడ అంతా ఉంది, లైక్ you know చేసే శక్తి ఉంది, గోల్స్ని రీచ్ అవ్వడానికి ఐడియాస్ ఉంది, ఇలా ఎక్స్పాండ్ చేయొచ్చు, లైక్ you know మనీని, గ్రోత్ని అందరి లైఫ్లో, కానీ ఎవరు వినట్లేదు, ఎవరు సపోర్ట్ చేయట్లేదని కొంచెం బాధపడుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. కానీ ఇక్కడ ఏంటి అని అంటే యూనివర్స్ వచ్చేసి ఏం చెప్తుందంటే, ఈవెన్ దో మీ చుట్టూ అంతమంది ఉన్నా మీతో మాట్లాడకుండా లైక్ మీరు ఒకటే అలోన్గా చేయాలనుకున్నా సరే డెఫినెట్లీ గ్రోత్ అయితే ఉంటుంది మీకు. ఈవెన్ అలోన్గా చేసినా సరే గ్రోత్ ఉంటుంది మీకు. ఆ తర్వాత మీకు గ్రోత్ ఎప్పుడైతే వస్తుందో, మీరు అనుకున్న ఐడియాని వర్క్లో వర్క్ వర్క్లో I mean యాక్షన్లో చూపిస్తారో, అది జరిగిన వెంటనే అప్పుడు మిగతా వాళ్ళు వచ్చి మీరు చేసిన పనికి, ఓ మీరు అనుకున్న ఐడియా బాగానే పనిచేస్తుంది, ఓ నువ్వు ఇదంతా ఇదంతా కరెక్ట్గానే ఉంది అని చెప్పేసి మీకు సపోర్ట్ చేయడం అనమాట. సో కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏం చూపిస్తుందంటే రైట్ now ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు మోస్ట్లీ అలోన్గా ఉండొచ్చు, కానీ మెల్లిగా మీరు యాక్షన్ తీసుకున్న వెంటనే వన్ బై వన్ ఒకరి తర్వాత ఇంకొకరు మీకు సపోర్ట్ ఇవ్వడానికి వస్తారు అన్నట్లు ఇక్కడ యూనివర్స్ చెప్తుందన్నమాట. ఓకే, సో ఇప్పుడు వచ్చేసి మీకు సా సాలిట్యూడ్, అలోన్ జర్నీ, కానీ అది ఓకే. మీరు ఇక్కడ మీకు యూనివర్స్ కూడా ఏంటి అని అంటే మీరు వెళ్తూ ఉండండి, తర్వాత మీకు హెల్ప్ కావాలనుకున్నప్పుడు మీ మీ వర్క్ చూసిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు యాడ్ అవుతారు మీకు హెల్ప్ చేయడానికి అన్నట్లు మెసేజ్ అనమాట ఇక్కడ. Okay, and five of pentacles definitely ఇక్కడ మీరు నాకు ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ మెసేజ్ ఏమొస్తుందనంటే, let's say ఏదో మనీకి సంబంధించి ఏదో మీరు లాస్ అవ్వడము, లేకపోతే job like you know job పోవడము, ఫైర్ అవ్వడం లాంటిది, ఏదో ఇలాంటిది అనమాట. అంటే ఉన్న ఉన్న దాంట్లో నుంచి కొంచెము ఒక స్టెప్ డౌన్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో దానివల్ల ఏంటి అని అంటే ఇప్పుడు ఇప్పుడు నేను మీకు ఒక సినారియో ఏమి ఇవ్వచ్చు అని అంటే, ఇంట్లో చూడండి డాడ్ స్పెషల్లీ ఫాదర్స్ అలా ఉంటారు రైట్. మనం జాబ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ప్రౌడ్ అనిపిస్తుంది, I understand. But ఇక్కడ ఏంటి అని అంటే జాబ్లో లేకపోయినా ఉండకుండా ఉన్నప్పుడు వాళ్ళకి నా పిల్లలు ఏం సరిగా చేయట్లేదు అంటే అలాంటిదంతా ఉంటుంది రైట్. ఇక్కడ ఇలా ఇలాంటి సిచ్యువేషన్ ఏదో చూపిస్తుంది. రీసెంట్లీ ఏదో మీరు లాస్ అయ్యారు, okay, some sort of financial loss ఏదో మీ ఒకవేళ లేకపోతే మీరు నేను చేయగలుగుతానని చెప్పేసి ఇన్వెస్ట్ చేసి కొంచెం సార్ట్ ఆఫ్ లాస్ ఏదో జరిగింది కాబట్టి ఇక్కడ మీ చుట్టూ ఉన్న వాళ్ళకి కొంచెం మీకు మీ మీద నమ్మకం లేకపోవడము, కొంచెం మిమ్మల్ని దూరం పెట్టడము, కావాలని చెప్పేసి మాట్లాడకుండా ఉండడము, ఏదో ఒక కోల్డ్నెస్ అనేది చూపిస్తున్నట్లు ఇక్కడ ఉందన్నమాట. సో అందుకని ఇక్కడ మీరేంటి అని అంటే అలోన్ జర్నీ మీకు పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్ గుర్తు తెచ్చుకొని లేకపోతే మీ మీద నమ్మకం లేకుండా చాలామంది సపోర్ట్ చేయకుండా ఉండొచ్చు. కానీ మీరు అంత తొందరలో మీరు ఈ ఎక్స్పాన్షన్ చూసిన వెంటనే, గ్రోత్ చూసిన వెంటనే అప్పుడు సపోర్ట్ వస్తుంది, అప్పుడు మాట్లాడతారు అన్నట్లు యూనివర్స్ చెప్తుందన్నమాట. అండ్ ఇక్కడ కొంతమందికి ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో ఎలాంటి మెసేజ్ చూపిస్తుంది అని అంటే, స్పెషల్లీ కపుల్స్కి అయి ఉండొచ్చు, ఇంకా మీ రిలేషన్షిప్లో ఏ ఎలాంటిదైనా ఈవెన్ కపుల్స్ అయి ఉండొచ్చు, లేకపోతే టూ పీపుల్ రిలేషన్స్కి సంబంధించి ఫ్రెండ్స్ కూడా అయి ఉండొచ్చు, లేకపోతే సిబ్లింగ్స్ కూడా అయి ఉండొచ్చు. ఇలా టూ పీస్ పర్సన్ మధ్యలో అనమాట ఏదో నడుస్తుంది ఇక్కడ, మీరు మాట్లాడుకోవట్లేదు, దూరంగా ఉన్నారు, ఒకే ప్లేస్లో ఉన్నప్పటికీ సమ్ సార్ట్ ఆఫ్ డిస్టెన్స్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ యూనివర్స్ ఏంటి అని అంటే ఒక్కవేళ మీ సైడ్ నుంచి మీరు ఏదైనా తప్పు చేశారని మీకు అనిపిస్తే మీరు స్టెప్ తీసుకోవచ్చు, ఫార్వర్డ్ స్టెప్ తీసుకొని వాళ్ళతో మాట్లాడి థింగ్స్ అనేది సార్ట్ అవుట్ చేసేయచ్చు అన్నట్లు చెప్తుంది అనమాట. లేదు అని అంటే తొందరలో ఒకవేళ రియలైజేషన్ అనేది అవతల పర్సన్కి వచ్చే ఛాన్సెస్ కూడా ఇక్కడ క్లియర్లీ ఉంది. అంటే ఆ పర్సన్ అర్థం చేసుకోవడము, వాళ్ళే మీకు లైక్ you know బాధ పెట్టింది, హర్ట్ చేసిందని తెలుసుకొని వాళ్ళు వచ్చి మీతో కమ్యూనికేట్ కమ్యూనికేట్ చేసే ఛాన్సెస్ కూడా ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది అనమాట. అండ్ అదొకటే కాదు, ఇక్కడ ten of cups the devil energy. And ఈ డెవిల్ ఎనర్జీ నేను లాస్ట్ చెప్దాం అనుకున్నాను, but it's okay. First of all నేను ఇక్కడ డెవిల్ ఎనర్జీ గురించి చెప్పినప్పుడు నేను రిలేషన్స్ గురించి మెన్షన్ చేసినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకొని నేను టాక్సిక్ రిలేషన్ గురించే మాట్లాడుతున్నాను. ఎవరో కమెంట్లో పెట్టారు, మీ మీ మెసేజ్ తీసుకొని బాగున్న వాళ్ళు కూడా విడిపోయే ఛాన్సెస్ ఉంది అని చెప్పేసి. నా మోటో అయితే ఎప్పుడు అలా కానే కాదు, ఇది మీకు ఆల్రెడీ చూస్తున్న వాళ్ళకి తెలిసిండొచ్చు మీకు ముందే, రైట్? సో ఇక్కడ ఏంటి అని అంటే టాక్సిక్ కనెక్షన్లో మీరు ఉంటేనే ఓకే. టాక్సిక్ కనెక్షన్ అంటే ఏంటి నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను, అందుకే కొత్త వాళ్ళు ఉన్నట్లున్నారు, వాళ్ళకి అర్థం అవ్వట్లేదు మోస్ట్లీ, అందుకే ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెప్తాను. టాక్సిక్ సిచ్యువేషన్ అంటే ఏంటి అని అంటే అబ్యూజివ్ కనెక్షన్. మీరు ఒకే ఇంకా ఇద్దరు కనెక్షన్లో ఉన్నారు, బయటికి వెళ్ళిపోవాలి అని అనుకున్నా ఏదో అడ్వాంటేజ్ కోసము ఉండిపోవడం లాంటిది ఒక సిచ్యువేషన్. ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే అబ్యూజివ్ కనెక్షన్, కోడిపెండెన్సీ, ఫిజికల్గా హర్ట్ చేసుకోవడము, ఇంకా అంటే ఇంకా అది ఎలాంటి హ్యాపీనెస్ లేదనమాట. అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మాత్రమే నేను ఈ పర్సన్తో మీరు మాట్లాడి మీకు నచ్చకపోతే మూవ్ ఆన్ అవ్వండి, లేకపోతే డెసిషన్ తీసుకోండి అనేది నేను చెప్పేది. అంతేకాని మీరు చిన్న చిన్న గొడవలు ఇవాళ గొడవపడి రేపు బాగా అయిపోతుంది అన్న దానికైతే నేను ఎప్పుడు చెప్పను, మీకు అది తెలుసు. ఓకే, జస్ట్ నేను నేను మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను. టాక్సిక్ సిచ్యువేషన్ మీద ఉంటేనే మీ లైఫ్లో మీరు హ్యాపీగా లేరు కానీ ఇయర్స్ నుంచి భరిస్తూ ఉన్నారు, టార్చర్లో ఉన్నారు అన్న వాళ్ళ కోసం మాత్రమే ఇలాంటి మెసేజెస్. ఓకే, లేకపోతే లేదు, అది మీకోసం కాదు, మీరు తీసుకోకండి. ఎందుకంటే ఇక్కడ డెవిల్ చూపిస్తుంది. డెఫినెట్లీ కొంతమందికి the devil energy వచ్చేసి ఏంటి అని అంటే సమ్ సార్ట్ ఆఫ్ ఏదో టాక్సిక్ సిచ్యువేషన్ ఉంది మీ లైఫ్లో, దీని నుంచి బయటికి రావాలి, ఒంటరితనంగా ఫీల్ అవుతూ ఉన్నారు, అంటే గొడవలు ఎప్పుడు లైక్ you know రెండు రోజులు బాగుండడము, వారంలో మళ్ళీ ఫోర్ డేస్ గొడవ పడ్డము, ఇలాంటి సిచ్యువేషన్ అనమాట. సో దీనికి సంబంధించి కూడా మీరు ఆలోచించడం జరుగుతుంది ఇక్కడ. సో ఎప్పుడు దీని నుంచి బయటకు వస్తారు, ఈ టాక్సిక్ సిచ్యువేషన్ నుంచి ఎప్పుడు హ్యాపీగా ఉంటారు అన్నది కూడా చూపిస్తుంది అనమాట. అండ్ చాలామందికి ఈ టాక్సిక్ సిచ్యువేషన్ నుంచి బయటికి రాకుండా ఉండడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఒకటి కోడిపెండెన్సీ, ఒకటి ఫ్యామిలీ సిచ్యువేషన్ ఇక్కడ చూపిస్తుంది. కొంతమందికి అఫ్ కోర్స్ మన చాలామంది అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు చూస్తున్నారు కాబట్టి నేను మైండ్లో పెట్టుకొని చెప్పాలి, కిడ్స్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఇక్కడ క్లియర్లీ ఉంది మనం చూస్తే. సో కాబట్టి మీరు ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేకపోతున్నారు. అందుకే ఎవ్రీ ప్రతిసారి మీరు ఒంటరిగా ఉండడము, అంటే ఇంకా ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, కాబట్టి ఇప్పుడు ఏంటి దానికి సంబంధించి ఏంటంటే మీరు టాక్సిక్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఇంకా తప్పదు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీకు మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు మీకు ఇంపార్టెన్స్ ఇచ్చుకోలేకపోతే మాత్రం ఈ భయం వల్ల మీరు ఈ సిచ్యువేషన్లో కంటిన్యూ అవుతూనే ఉంటుంది, లూప్ లాగా అనమాట, ఎండ్ అవ్వదు, ఇంకా ఒక సర్కిల్లో తిరుగుతూ ఉన్నట్లే ఉంటుంది అనమాట. సో మీరు అది ఎండ్ చేయాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫియర్ ఎనర్జీ నుంచి బయటికి వచ్చి ఆ ఇల్యూజన్ నుంచి, అది అంటే ఇప్పుడు నేను స్టెప్ తీసుకుంటే ఏమైపోతుందో, నేను ఏమైనా చెప్తే ఏమైపోతుందో అన్నదే ఉంటుంది మ్యాక్సిమం, రైట్? ఆ ఎనర్జీ నుంచి మీరు బయటికి రావాలి. ఆ ఎనర్జీ నుంచి బయటికి వచ్చేసి మీకు ఏది హ్యాపీ, మీ డ్రీమ్స్ ఏంటి, మీ గోల్స్ ఏంటి, ఈవెన్ మీరు ఇప్పుడు చూడండి మనకి ఇంటర్నెట్ ఉంది, ప్రతి కూర్చునే చోటే పనులు చేసుకోవచ్చు, రైట్? ఛానల్ స్టార్ట్ చేస్తారా, లేకపోతే కుకింగా, లేకపోతే మార్కెటా, ఇంకా మీ ఇష్టం. కానీ మీ ఇండిపెండెన్స్ మీద మీరు డెఫినెట్లీ ఒక స్టెప్ తీసుకోవాలి అన్నట్లు ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. మీ హ్యాపీనెస్ మీద, మీ డ్రీమ్స్ మీద మీరు అలా స్టెప్ తీసుకుంటేనే ఈ టాక్సిక్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో మీ లైఫ్లో మీకు ఎప్పుడు ఆపడం అనమాట, ఇలా చేస్తుందో దాని నుంచి మీరు బయటకు వస్తారు. లేకపోతే మళ్ళీ నేను చెప్పినట్లు లూప్లోనే అనమాట, ఒక టూ డేస్ బాగుండడం, మళ్ళీ త్రీ డేస్ బాగుండకపోవడం, ఇలా జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్లు ఇక్కడ యూనివర్స్ మీకు ఇది ఆపాలి అని అంటే మీరు మొత్తం కేర్ అంతా మీ మీద చూపించుకోవాలి. ఓకే, మీరు అవతల పర్సన్ ఎప్పుడు చేంజ్ అవుతారా అన్నది టాక్సిక్ సిచ్యువేషన్స్లో, కార్మిక్ సిచ్యువేషన్స్లో అదే ఉంటుంది. అవతల పర్సన్ ఎప్పుడు చేంజ్ అవుతారు, అవతల పర్సన్ ఎప్పుడు చేంజ్ అవుతారు అన్నదే ఉంటుంది. వాళ్ళు ఒక రోజు చేంజ్ అవ్వడం, రెండు రోజులు మళ్ళీ చేంజ్ కాకపోవడం ఇదే ఉంటుంది. అందుకే మీరు చేంజ్ అవ్వాలి, మీ మైండ్ సెట్ చేంజ్ అవ్వాలి, మీ ఫియర్ ఎనర్జీ నుంచి, ఇల్యూజన్ నుంచి మీరు బయటికి రావాలి, మీ మీద మీరు ఫోకస్ చేయాలి. అలా చేస్తేనే ఈ సిచ్యువేషన్ కూడా ఎండ్ అవుతుందన్నమాట. ఓకే, అంతే. సో అది ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అందుకే ఇక్కడ నేను అన్నట్లు ముందు మీరు లక్ ఎప్పుడు వస్తుంది అన్నట్లు చూస్తున్నారు, రైట్? ఆ లక్ రావాలన్నా మీరు యూనివర్స్కి ఒక పాజిటివ్ స్టెప్ చూపించాలి, రైట్? నేను ఎప్పుడు చెప్తుంటాను, మీరు వెయిట్ వెయిట్ లాస్ కావాలి అని అంటే మీరు ఎక్సర్సైజ్ చేయాలి, డైట్ చేయాలి. అలా చేస్తేనే మీకు రిజల్ట్ వస్తుంది. మీరు ఎలాంటి ఫార్వర్డ్ స్టెప్ తీసుకోకుండా అదే సిచ్యువేషన్లో ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉన్నారు అని అంటే మాత్రం అందులోనే చిక్కుని ఉంటారు. లక్ అనేది రావడము లైక్ కష్టం అవుతుంది అన్నట్లు యూనివర్స్ వస్తుంది. బట్ మీరు కూడా కొంచెము ఒక కొంచెం చూపించినా చాలు, మీరు పాజిటివ్ పాజిటివ్గా యూనివర్స్కి ఆటోమేటిక్గా అది జరిగిపోతుంది అనమాట. సో అది వచ్చేసి ఇక్కడ మీకు డెఫినెట్లీ ఒక మెసేజ్ చూపిస్తుంది. ఓకే, సో చాలా చాలా స్ట్రాంగ్, యాక్చువల్లీ వెరీ డీప్గా ఉన్న మెసేజెస్ వస్తుంది ఇవాళ. కొంతమందికి ఇక్కడ నేను ఫిజికల్గా you know health బాగాలేకపోవడము, హర్ట్ అవ్వడము, మేబీ చిన్న చిన్న యాక్సిడెంట్స్, లేకపోతే కింద పడిపోవడము ఇలాంటిది ఏదో జరిగినట్లుంది. అండ్ కొంతమందికి ఫెమినైన్ ఎనర్జీ, ఇంట్లో హెల్త్ బాగాలేకపోవడము, దానికి సంబంధించి డబ్బులు ఎలా అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది. డెఫినెట్లీ ఆ సిచ్యువేషన్ ఎండ్ ఎండ్ అవుతుంది. మీకు ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్తో హ్యాపీనెస్ అనేది వస్తూ ఉంది అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. కానీ మీరు ఈ ఎనర్జీలో డెవిల్ ఎనర్జీ అంటే ఇది ఇంకొక విధంగా మీరు భయంలో ఉండకూడదు, స్టెప్ తీసుకోవాలి అన్నట్లు మెసేజ్ అనమాట. సో చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. ఒక టూ మెసేజెస్ తీసుకొని ఈ రీడింగ్ అనేది ఎండ్ చేసేస్తాను. Universe, please show me the messages for my collective, what my collective need to know right now. The World, completion and success, Knight of Swords, Seven of Pentacles. చాలా మందికి ఆల్రెడీ ఇది వచ్చేసి డివైన్ టైమింగ్. ఓకే, మీ సిచ్యువేషన్కి మీరు ఏదైతే బాధపడుతున్నారో దాని నుంచి బయటికి రావడానికి ఇది ఆల్రెడీ టైం వచ్చేసింది. చాలామందికి మంచి టైం అనేది దగ్గరలోనే ఉంది అన్నట్లు ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, మీరు ఏదైతే రిజల్ట్ వస్తుందని చెప్పేసి డిసప్పాయింట్ అయిపోయారో, మీరు అనుకున్న విధంగా జరగలేదంటే దానికి సంబంధించి తొందరలో ఒక ఎండింగ్ రావడము, ఒక ఒక అచీవ్మెంట్, ఒక సక్సెస్ అనేది మీరు చూస్తారు అన్నట్లు మెసేజ్ అనమాట. కాబట్టి డెఫినెట్లీ గ్రోత్ అనేది స్లోగా స్టార్ట్ అవుతుంది. కానీ మీరు అనుకున్న దానికంటే ఇంతకుముందు జరగలేదు, రైట్? ఇప్పుడు జరిగే ఛాన్సెస్ ఉంది. అది జరిగిన తర్వాత చాలా ఫుల్ఫిల్మెంట్, చాలా హ్యాపీనెస్. అండ్ ఫైనల్లీ మీకు ఏంటి అని అంటే నేను ఇది కోరుకున్నాను, ఇది నా పర్పస్, ఇది జరిగింది అన్నది వస్తుంది అనమాట. అండ్ ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరికి, ఇది చిన్నదాని నుంచి పెద్ద సిచ్యువేషన్. కానీ ఇక్కడ వరల్డ్కి సంబంధించి వరల్డ్ వచ్చేసి మేజర్ ఆర్కానా, కానీ కాబట్టి కొంతమందికి ఇది పెద్ద సిచ్యువేషనే అయి ఉండొచ్చు. అంటే పెళ్లి నిర్ణయం అయిపోవడం, పెళ్ళి ఫిక్స్ అయిపోవడం లాంటిది, ప్రెగ్నెన్సీకి సంబంధించి గుడ్ న్యూస్ వినడం లాంటిది, ఇల్లు కట్టుకోవడం లాంటిది, ఇలాంటివి ఏదైనా ఉంది మీకు కేసెస్కి సంబంధించి లీగల్గా ఇలాంటిది ఏదైనా ఉన్నా సరే దానికి సంబంధించి గుడ్ న్యూస్ వస్తుంది అన్నట్లు ఇక్కడ యూనివర్స్ అనమాట. అండ్ నైట్ ఆఫ్ స్పోర్ట్స్తో చాలా ఫాస్ట్గా ఫార్వర్డ్ మూమెంట్ ఉంది. అండ్ కొంతమందికి సమ్ సార్ట్ ఆఫ్ మెసేజ్ కూడా మీరు రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ తొందరలో చూపిస్తుంది అనమాట. కమ్యూనికేషన్ గురించి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు, ఇక్కడ వెయిటింగ్ ఉంది. అండ్ ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాన్స్ ఉంది. ఎవరి నుంచి అన్నా, ఏ పర్సన్ నుంచి అన్నా, ఏదైనా అయ్యుండొచ్చు, ఇంటర్వ్యూస్ నుంచి అయినా సరే మీరు కమ్యూనికేషన్కి సంబంధించి ఏదైనా వెయిట్ చేస్తుంటే డెఫినెట్లీ ఇక్కడ మీకు కమ్యూనికేషన్ అనేది రాబోతుంది అన్నట్లు యూనివర్స్ మీకు చెప్తుంది. ఓకే, సో మీకు ఆరకల్స్ నుంచి ఇవాళ మెసేజ్ చెక్ చేద్దాం అనుకున్నాను, చూద్దాం మరి ఆరకల్ మెసేజెస్ ఏమున్నాయో.
యాక్షన్. నేను ఇక్కడ ఎక్కడో చెప్పాను రైట్, మీరు ఆలోచించకుండా ఆలోచించకండి, జస్ట్ టేక్ యాక్షన్. మీరు ఫస్ట్ స్టార్ట్ చేసేసేయండి. ఎవరిది చూసు అంటే మీకు తెలుసు, మీ మీద మీకు నమ్మకం ఉంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. మీ మీద మీకు నమ్మకం లేకపోతే మాత్రం మీకు మిగతా వాళ్ళు నమ్మరు, రైట్? ఫస్ట్ మన మీద మనకు నమ్మకం ఉండాలి, మనం చేసే పని మీద. అప్పుడే ఆటోమేటిక్గా వేరే వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. అంటే మీరే మీ మీద ట్రస్ట్ లేకుండా సగం సగంతో చేస్తే అది అంతగా తొందరగా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ లేదు. కాబట్టి ఇక్కడ మీరు యాక్షన్ తీసుకోండి. ఉంది, చేయాలన్న ఆలోచన ఉంది, ఎక్స్పా ఐడియాస్ ఉన్నాయి, కానీ యాక్షన్ తీసుకోవట్లేదు. కాబట్టి ఇక్కడ మీకు మీ స్పిరిట్ గైడ్స్, ఏంజిల్స్ ఏం చెప్తున్నారు అంటే యాక్షన్ తీసుకోండి, ఓకే ఇప్పుడు అని చెప్పేసి. ఇంకొకటి చూద్దాము, ప్రొటెక్షన్. మీకు డివైన్ ప్రొటెక్షన్ అయితే డెఫినెట్లీ ఉంది. ఈవెన్ the world card మనకు అదే మాట్లాడుతుంది ఇక్కడ. మీరు అంటే మీరు అలోన్గా తీసుకున్న, అలోన్గా మనము ఇక్కడ ఫిజికల్లో మాత్రమే ఉండేది, మనం కనిపించడానికి మాత్రమే అలోన్గా ఉన్నట్లు. మీ స్పిరిట్ గైడ్స్, మీ ఏంజల్స్, మీ ancestors, literally universe, divine, everybody is with you అన్నట్లు అనమాట. మీకు ప్రొటెక్షన్ అయితే ఎప్పుడూ ఉంది. సో మీరు వరి అవ్వకండి. మీరు మీకు మీకు తెలుసు అది మంచి మంచికి, ఒకరిని హర్ట్ చేసేది కాదు అని తెలిసినప్పుడు యాక్షన్ తీసుకోండి. డెఫినెట్లీ మీరు సక్సెస్ అవుతారు. కొంచెం లేట్ అయినా పర్లేదు సక్సెస్ అవుతారు. And it is time actually. చాలామందికి ఈ సిచ్యువేషన్స్ ఎండ్ అయిపోయే టైం అనమాట. నేను డెఫినెట్లీ మీకు చెప్తాను, ఇయర్ ఎండ్ అయిపోయేసరికి మీ మీరంతకు మీరు నేను స్టార్టింగ్లో మన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చెప్పాను, మీరు చూడొచ్చు ఎంతమంది ఇంప్రూవ్ అయ్యారు అని చెప్పేసి. అండ్ లిటరలీ ఈ ఇయర్ ఎండ్ అయిపోయేలా ఎండ్ అయిపోయేలోపు మీరు యాక్షన్ తీసుకున్న వెంటనే మీకు మంచి అని అనిపించినప్పుడే ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకున్న వెంటనే ఆటోమేటిక్లీ చాలా డిఫరెన్స్ మీరు చూస్తారు. మీ అంతకు మీరు వచ్చి నాకు చెప్తారు. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఈ రీడింగ్ నచ్చింది అండ్ రెజొనేట్ అయ్యింది అని అనుకుంటున్నాను. నెగిటివ్ ఏదైనా అనిపిస్తే మాత్రం అది మీరు వెంటనే అది తీసుకోకండి. ఎందుకంటే చాలామందికి టారో వచ్చేసి మన తెలుగుకు సంబంధించి కాదు, ఇది వెస్ట్రన్ వాళ్ళదనమాట. అందుకే వెస్ట్రన్ వాళ్ళకి తెలుసు వాళ్ళు ఎలా మెసేజ్ తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి, they won't care, పట్టించుకోరు పెద్దగా పెద్దగా. మన వాళ్ళకి ఇది కొత్త కాబట్టి ప్రతిదీ నాకు అన్నట్లు అనుకునే ఛాన్సెస్ ఉంది. అలా అస్సలు అనుకోకండి. మీ కనెక్షన్ గురించి మీకు తెలుసు, మీ సిచ్యువేషన్ గురించి మీకు తెలుసు అన్నప్పుడు జస్ట్ ఇది నాకు కాదు మెసేజ్ అంతే అని చెప్పేసి అనుకోండి. ఓకే, యూనివర్స్ ఆల్సో, యూనివర్స్ మీకు కూడా ఫోర్స్ చేయదు, ఇది మీది కాదు అంటే మీకు కాదు, ఓకే అంతే. సో ఎనీవే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.